Paduta teeyaga చల్లగా.
నా పేరు రూప, నేను షాద్ నగర్ నుండి వచ్చాను.
రూప ఎంపిక చేసుకున్న పాట Sannajajuloi, Simhabaludu సినిమా నుంచి veturi సుందరరామమూర్తి గారి రచన, m.s. viswanathan గారి సంగీతం, గానం బాలు, ఎల్ఆర్ ఈశ్వరి కలిసి పాడిన పాట.
సన్నజాజులోయ్ కన్నె మోజులోయ్, సన్నజాజులోయ్ కన్నె మోజులోయ్, అల్లి బిల్లి సంతలోన పిల్లగాలి జాతర తళుకు బెళ్ళుకు కనవేరా. పాలవెల్లి పుంతకాడ పైట కొంగు జారిపోయే పడుచు గొడవ వినవేరా. సన్నజాజులోయ్ కన్నె మోజులోయ్, సన్నజాజులోయ్ కన్నె మోజులోయ్, కన్ను కన్ను గీటుతుంటే సన్న సన్న మంట రెగె కలికి చిలుక ఇటు రావే. హై హై ఒళ్ళు ఒళ్ళు మీటుతుంటే పగల మారి సెగలు పుట్టే వల్లపు పిలుపు వినిపోవే. బానిసగా వచ్చావు, నన్నే నీ బానిసగా చేసుకున్నావు, మగతనం చూపావు, నాలో ఆడతనాన్ని నిద్రలేపావు. రే తెల్లారి చల్లారిపోతుందిరా, రారా నాతోరా, తీగ అల్లాడి మల్లాడిపోతుందిరా, రారా సుందరా. ఒకటున్నది నీలో, కొడుకున్నది నాలో, అది ఉన్నది లేనిది తెలుసుకో. మెరుపున్నది నాలో, ఉరుమున్నది నీలో, అది నీదని ఇది నాదని మరిచిపో. సన్నజాజులోయ్ కన్నె మోజులోయ్, అల్లి బిల్లి సంతలోన పిల్లగాలి జాతర తళుకు పెళ్ళుకు కనవేరా. ఒళ్ళు ఒళ్ళు మీటుతుంటే పగల మారి సెగలు పుట్టే బలపు పిలుపు వినిపోవే. సన్నజాజులోయ్ కన్నె మోజులోయ్, సన్నజాజులోయ్ కన్నె మోజులోయ్.
Presence is very good.
Thank you sir.
డెఫినెట్గా స్టేజ్కి కావాల్సిన ప్రెజెన్స్ ఉంది మీరు.
Thank you sir.
నేనేం కామెంట్ చేయనమ్మా, పోయినసారి చెప్పిందే చెప్తాను. నీ పాడడంలో ఏ విధమైన ఇబ్బందులు లేవు. రిథము, శృతి, ఎక్స్ప్రెషన్ అన్నీ హుషారుగా పాడుతున్నావు. ఫస్ట్ క్లాస్గా పాడా.
Thank you sir.
Paduta teeyaga చల్లగా.